ఈరోజు దేవుని వాగ్దానము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును. దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుని నామములో మనం ఏదడిగినా దేవుడు మనకు దయచేస్తాడని దేవుడు వాగ్దానము చేశాడు. తన ప్రజలు తన కొరకు కనిపెట్టుకుని చుండగా మరి ఆయన తన గుప్పెలు విప్పి ప్రతి వారి కోరికను తీరుస్తాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు మన ప్రార్థన ఎంత మాత్రము త్రోసివేయడు. ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు. యేసు నామములో మనం ఏది అడిగినను పొందుకుంటాము. కాబట్టి మనము దేవుని యందు విశ్వాసం ఉంచి యేసు నామములో మనము ప్రతి అవసరతలను పొందుకోవచ్చని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అయితే యేసు ప్రభు వారిని మరి ఎవరైతే కార్యముల కొరకు ఎదురు చూచారో, వారి జీవితంలో అద్భుతాల కొరకు ఎదురు చూచారో వారందరినీ ప్రభువు స్వస్థపరిచారు, విడిపించారు. చూడండి, ఒక కుమార్తె చనిపోయినప్పుడు మరి అతని తండ్రి వచ్చి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, నీవు వచ్చి నా బిడ్డ కొరకు మరి చేతులుంచినప్పుడు నా బిడ్డ బ్రతుకుతుందని దేవుణ్ణి బతిమాలుకున్నాడు. అయితే యేసు ప్రభు వారు వచ్చి ఆ బిడ్డ మీద చేతులుంచగానే చనిపోయిన ఆ బిడ్డ మరి లేచి కూర్చున్నది. కాబట్టి దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడు. ఎంతో కన్నీరు, ఆ తండ్రికి ఎంతో హృదయ వేదన ఉన్నది తన బిడ్డను బట్టి. అయితే దేవుడు అతని మొర విని, అతని ప్రార్థన విని ఆ బిడ్డను స్వస్థపరిచినట్లుగా చూస్తాం. ఒక యవనస్తుడు తరచూ నీళ్ళలో అగ్నిలో పడుచున్నాడని మరి అతని తండ్రి వచ్చి దేవునికి మొర్రపెట్టినప్పుడు వచ్చి దేవుడు అతనిలోనున్న దురాత్మలను తీసివేసినప్పుడు మరి ఆ బిడ్డ స్వస్థత పొందిన వాడై మరి ఆరోగ్యవంతుడిగా ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒక పుట్టి గుడ్డివాడు వచ్చి నిశ్చిత్తమైతే నన్ను కరుణించమని అడిగినప్పుడు దేవుడు అతని కండ్లు తెరవజేసినని దేవుని వాక్యము తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు మరి మన కొరకు వచ్చింది ఆయన నామములో మనం ఏది అడిగినను కూడా జరిగించడానికి. ఆయనకు అసాధ్యమైనది ఈ లోకములో ఏదైనా ఉన్నదా? మరణము మీద కూడా దేవునికి అధికారము ఉన్నది. మరి చనిపోయిన లాజర్ను మూడు దినముల తర్వాత సమాధి చేయబడిన లాజర్ను సహితము మరి దేవుడు బ్రతికించినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మన జీవితంలో వస్తున్న కన్నీరు వేదనను బట్టి నలిగిపోకుండా మరి మీరు దేవుని సన్నిధిలో మొరపెట్టండి.
దేవుడు తన్ను అడిగి వారికి సమస్తము దయచేస్తాడు. అయితే మనం ఎలాగ అడగాలి, ఎలాగ పొందుకోవాలని మనం దేవుని వాక్యములో నుండి గమనించుదాం. చూడండి, దేవుని వాక్యం తెలియచేస్తుంది, మీరు నా చిత్తానుసారముగా ఏది అడిగినను నేను మీకు దయచేస్తాను. దేవుని చిత్తం ఏంటి? దేవుని ఆజ్ఞను మీరి మనం ఏది అడగకూడదు. దేవుని ఆజ్ఞలు ఏంటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి, మరి నీ పూర్ణ హృదయంతో నీ దేవుని ప్రేమించాలి. నీవు ఏ లోటులో ఉన్నా దాని కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించు. అయితే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. కానీ దేవుని చిత్తాన్ని దాటి నీవు దేవుణ్ణి అడగకూడదు, దేవుణ్ణి శోధించకూడదు. దేవుని చిత్తం కాకుండా నీవు ఎన్ని సంవత్సరములు కన్నీరు కార్చి మరి ఎంత దీర్ఘ ప్రార్థన చేసినా అది జరగదు. నీ హృదయము మార్చుకో, నీ హృదయాన్ని సరిచేసుకో, దేవుని చిత్తానుసారముగా అడుగు. దేవుని చిత్తం ఏంటి? నీవు నాశనమైపోవడం దేవుని చిత్తం కాదు. నీవు లోకంలో పడిపోవటం దేవుని చిత్తం కాదు. నీవు దేవునిలో అంటకట్టబడి నీవు ఇంకనూ అభివృద్ధిలోనికి వెళ్ళాలనేది దేవుని చిత్తం. కాబట్టి దేవుని చిత్తానుసారంగా మనం అడగటం నేర్చుకోవాలి. చూడండి, ఎదుటివారు నాశనం అయిపోవాలని మనం ప్రార్థన చేయకూడదు. ఎదుటివారి సొత్తు నాకు కావాలని మనము ప్రార్థన చేయకూడదు. అలాగే పాపమును మన జీవితంలో ఉంచమని దేవునిని ప్రార్థించకూడదు. ఇవన్నీ దేవుని చిత్తానికి వ్యతిరేకమైనవి. కాబట్టి పాపమును విసర్జించి నీవు దేవుని నామములో ఏది అడిగినా కూడా, నువ్వెంత బాధలో ఉన్నా కూడా ఈ పాపము నుండి నన్ను విడిపించని అడిగితే అది దేవుని చిత్తము, అది దేవుడు జరిగిస్తాడు. నీవు ఆశీర్వాదము పొందాలి, దీవెన పొందాలి, శ్రమ నుండి విడిపించబడాలి అని నువ్వు కోరుకుంటే అది దేవుని చిత్తము, అది దేవుడు ఖచ్చితంగా జరిగిస్తాడు. మరియు ఇంకొక మాట దేవుడు తెలియజేస్తున్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అడగండి, అది మీకు ఇస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుడు మన యందు నిలిచి ఉండాలి. మన యందు నిలిచి ఉండేది వేరే వేరే వారు కాదు. నీ హృదయంలో నిలిచి ఉండాల్సింది దేవుడు. దేవుడు నీ హృదయంలో నిలిచి ఉంటే నీకేదైనా అడుగు, ఆయన సకల సమృద్ధితో నిన్ను నింపుతాడు. కాబట్టి నీ బాధలను బట్టి, నీ శోధన బట్టి, నీ కన్నీరుని బట్టి కృంగిపోవద్దు. దేవుని సన్నిధిలో వాటిని విడిచిపెట్టి మరి నువ్వు వేడుకో. దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీకు విజయాన్ని ఇస్తాడు. నీవు ఆరోగ్యంగా ఉండటం దేవుని చిత్తమే. నువ్వు మంచి ఉద్యోగం పొందుకోవడం దేవుని చిత్తమే. నీవు ఆశీర్వాదముగా ఉండటం దేవుని చిత్తము. నీవు దేవునిలో ఫలించటం ఇంకా దేవుని చిత్తము. దేవుడు మీ హృదయ వాంఛలు తీర్చునుగాక. ఆమేన్.